యేసయ్యా, మా ఇంటికి రావా?
కీర్తన గ్రంథము యాభై అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఇరవై మూడవ వచనం నేను చదువుతున్నాను. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. హల్లెలూయా. దేవునిని మహిమపరిచేది ఏమిటి అని ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే స్తుతియాగం చేయటం అనగా దేవుణ్ణి స్తుతించటం. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది కూడా భక్తి చేస్తున్నారు, కానీ దేవునికి మహిమ వచ్చేటువంటి భక్తి పరంగా లేదు. ఈ ఇప్పుడు ఉన్నటువంటి భక్తి అంతా ఎలా ఉంది అంటే, మానవుడు తన అవసరాలకు తీర్చుకోవడానికి ఏర్పాటు చేసుకున్న భక్తి ఉంది. చాలామంది ఈ రోజున భక్తి పరులము అనుకున్నటువంటి వారు వారు రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం పొందిన తర్వాత, వారు ప్రార్థనలు ఇంట్లో ఉన్నప్పుడైనా, అనేకమైన ప్రాంతాల్లో మందిరాలకు వచ్చినాకైనా వాళ్ళు చేసే భక్తి ఏ రీతిగా ఉంటుందంటే, వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళ అవసరతలు, అయ్యా నాకున్న రుణాలు తీరాలి, బాకీలు, నా పిల్లల పెళ్ళిళ్ళు అవ్వాలి, నా పిల్లలకు మంచి చదువులు తగిన మంచి ర్యాంకు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, మరి నేను మరి పొలం పంట బాగా పండాలి, మరి దాంట్లో నాకు మంచి రాబడి రావాలి. ఆ భక్తి ఎలా ఉంది? వాళ్ళు అవసరతలను తీర్చుకునే భక్తిగా ఉంది. కానీ ఈ రోజున దేవుని స్తుతించే భక్తిలా లేదు. ఇక్కడంటే మనం కీర్తన గ్రంథంలో మనం చదువుకున్న మాట, నన్ను స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుచున్నాడు అని. స్తుతియాగం ఎవరైతే అర్పిస్తారో వాళ్ళు దేవుని మహిమపరిచేవారు అని. ఈరోజు దేవునికి రావట్లేదు మహిమ, దేవునిని మహిమపరచట్లేదు. ఈ రోజున స్తుతి దేవుని మహిమపరిచేది లేక ఆ భక్తి ఎట్లా ఉందంటే, వారి అవసరాలకే దేవుణ్ణి ఆదరించటం, ఆచరించటం. హల్లెలూయా. ఇలాగే ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో నుంచి ఇద్దరు దేవదూతలు రెండు గంపలు చేత పట్టుకొని భూలోకంలోకి బయలుదేరి వెళ్ళారట. ఈ భూలోకంలోకి బయలుదేరి వెళ్ళినప్పుడు ఒక గంపలోనేమో మానవుడు అవసరతలు మానవుడు అవసరతలన్నిటిని కూడా వారు ప్రార్థన చేసిన అవసరతలన్నీ ఒక గంపలో వేసుకుని ప్రభు దగ్గర తీసుకువెళ్ళాలని ఒక దేవదూత బయలుదేరింది. ఇంకొక దేవుని దూత దేవునిని స్తుతించేటువంటి ప్రార్థన, ఆ దేవుని స్తుతించేటువంటి ఆ ప్రార్థన అన్నిటిని కూడా ఒక గంపలో వేసుకుని దేవుని దగ్గర తీసుకువెళ్ళడానికి ఈ ఇద్దరు దేవదూతలు బయలుదేరి భూలోకంలోకి వెళ్ళారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలోకి మానవుల అవసరతల ప్రార్థనలన్నింటిని కూడా గంపలో వేసుకెళ్తున్నటువంటి దేవుని దూత బయలుదేరి వెళ్ళగానేనంట ఆమె వెళుతున్నటువంటి మరి స్థలాలన్నింటిని కూడా తిరుగుతూ ఉండగానే ఆ మానవుడు అవసరతల గంపంట త్వర త్వరగా త్వర త్వరగా అది నిండిపోతూ ఉందంట. అయితే ఇంకొక గంపలో దేవుణ్ణి స్తుతించేటువంటిది, దేవుని మహిమపరిచేటువంటి ప్రార్థన ఎక్కడ ఉందని వెతికితే ఎంత తిరిగిన భూలోకంలో ఆ గంప నిండనే నింపట్లేదు. తెల్లవారిందాకా దేవుని దూత గంప పట్టుకొని దేవుణ్ణి స్తుతించేటువంటి ఆ ప్రార్థన ఎక్కడ ఉంది, దేవుని మహిమపరిచే ప్రార్థన ఎక్కడ ఉందని వెతికితే ఎక్కడ కూడా ఆ గంపల ప్రార్థనల అవసరతలు ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి అంటే కానీ మానవుడు అవసరతలు చేసే ప్రార్థన అయితే ఆ గంపలు మునిగిపోతూనే నిండిపోతూనే ఉన్నాయంట. చూడండి, ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి ఏంటంటే మనం చేసే భక్తి అది దేవుని మహిమపరిచేదై ఉండాలి. ఒకటి, మీరు వేటిని అడుగుతారో వాటిని మీరు పొందుకున్నామని నమ్మిన యెడల నిశ్చయముగా వాటిని పొందుకుంటారు. అడుగుడే మీకు ఇవ్వండి, వెతికితే దొరుకుతా, తడితే తెస్తాను. దేవుడు అడిగితే ఇస్తాను అన్నాడు. అయితే మొట్టమొదట మనం చేయవలసింది ఏంటంటే దేవునిని మహిమపరచాలి. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ లేఖనంలో కీర్తన గ్రంథంలో కూడా ఏమని ఉంటుందంటే, ఆపత్కాలమున యాభై కీర్తన పదిహేనవ వచనంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెట్టు, దేవుని స్తుతించు. నువ్వే స్థితిలో ఉన్నా దేవుడు మాత్రం ప్రతి ఒక్క విషయాలను నీ విషయంలో నా విషయంలో చూస్తాడు, గమనించు. అంతేగాని స్వార్థమైనటువంటి భక్తి, దేవుని మహిమపరిచే భక్తి కాక నిన్ను నువ్వు అవసరాలు తీర్చుకునేటువంటి భక్తి, అది నీ అవసరతలు తీరతాయి. కానీ కానీ దేవుని మహిమపరచకపోతే ఆయన రాజ్యంలో స్థానం ఉండదు. అందుకే ఈ వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ స్తుతియాగం మరి చేసేటువంటి స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. ఎవరైతే స్తుతియాగాన్ని వారు అర్పిస్తారో వారు దేవుని మహిమపరచు. నువ్వు దేవుని మహిమపరుస్తున్నావా, లేకపోతే నీ అవసరానికే దేవుని వాడుకుంటున్నావా? దేవుని మహిమపరిస్తే నీకు మేలుంది, ఈ భూమి మీదే కాదు పరలోకం కూడా. నీ అవసరతలు తీర్చుకునే భక్తి అయితే ఈ భూమి మీద నీ అవసరతలన్నీ కూడా తీర్చబడిన విడిచిపెడతారు, ఈ భూమి మీద విడవబడతాయి. అటువంటి భక్తి ఉంటే మారుదాం, దేవుని మహిమపడదాం. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రమునైన మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు. ఆయా స్తుతియాగం చేయువాడు నన్ను మహిమపరుచున్నాడు. మా భక్తి నిన్ను మహిమపరిచే రీతిగా ఉండాలి, మా అవసరతలు తీరేటువంటి రీతిగా కాదు. మా అవసరాలు తీరినా ఏదో ఒక రోజున తీర్చబడిన ప్రతి ఒక్కటి విడవబడింది. అయ్యా, శాశ్వతమైనది నిన్ను మహిమపరిచిన భక్తి. ఆ భక్తిలో ప్రభు మేమందరం ఎదుగుటకు నీ కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.